జై బీసీ. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ, ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి పక్షపాతిగా ఉంటూ తెలంగాణలోని యాదవులనైతేనేమి, ముదిరాజులనైతేనేమి, గౌన్లనైతేనేమి, ఈ బీసీ వర్గాలను కానీ, ఎస్సీ వర్గాలను కానీ, ఎస్టీ వర్గాలను కానీ అత్యంత హీనంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినటువంటి రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి, కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి వాళ్ళు ఎన్నికలకు వచ్చినటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఏ కోర్టు అయితే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చిందో అదే కోర్టు ద్వారా ఎన్నికలు ఆపండి అనే పరిస్థితి తీసుకొచ్చిందంటే రేవంత్ రెడ్డి గారు ఎంత చాకచక్యంగా బీసీల మీద కుట్ర పన్నుతా ఉన్నాడు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ బీసీ సంఘాలు, జేఏసీలు, అదేవిధంగా గౌడ సంఘాలు, ముదిరాజ్ సంఘాలు మరియు ఎంఆర్పిఎస్ కూడా మనకు మద్దతు పలికింది. అదేవిధంగా ఈరోజు మైనార్టీ సోదరులు కూడా మనకు మద్దతు పలుకుతూ ఉన్నారు. రేపు పద్దెనిమిదవ తారీఖు జరగబోయేటటువంటి బీసీల రాష్ట్ర బంద్ను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ యువకుడు, ప్రతి బీసీ సోదరిమణి రోడ్ల మీదకి వచ్చి స్వచ్ఛందంగా మహాత్మా గాంధీ గారు సూచించినటువంటి శాంతియుత మార్గంలో మనం ఈ బంద్ను నిర్వహించాలి. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి బీసీల మీద పన్నుతున్నటువంటి కుట్రను మనం ఖచ్చితంగా ఛేదించాలి. ఇన్నాళ్ల స్వతంత్ర భారతదేశంలో సుమారు డెబ్బై సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఏం చేసింది లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో అధికారం కోసం రేవంత్ రెడ్డి రెడ్డి గారు కుట్ర పన్ని కామారెడ్డి డిక్లరేషన్ అనేది ఒకటి తీసుకొచ్చిర్రు. అయితే సుమారు రెండు సంవత్సరాల కాలం గడుస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం వచ్చి. ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు ఇంకా బీసీలను నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా బీసీ సోదరులారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులారా కళ్ళు తెరవండి. సాక్షాత్తు ఒక రాష్ట్ర మంత్రి, బీసీ మహిళా మంత్రికే ఎంత వేదనకు రోదనకు గురి చేస్తూ ఉన్నారు ఈ రిజర్వేషన్ వ్యతిరేకులు రేవంత్ రెడ్డి మనుషులు. మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా kodangal నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎనిమిది మండలాల బీసీ సోదరులారా, కుల సంఘ నాయకులారా, అందరూ మీరు స్వచ్ఛందంగా రేపు బయటికి రావాలి. షాప్ల యజమానులకు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం, ఖచ్చితంగా రేపు బంద్కు సహకరించాలి. kodangal నియోజకవర్గంలోని పెద్ద పట్టణాలు, మున్సిపాలిటీలు అయితేనేమి, మండల హెడ్ క్వార్టర్స్ అయితేనేమి అన్నీ స్వచ్ఛందంగా బంద్కు సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కోస్గి పట్టణంలో కానీ, kodangal పట్టణంలో కానీ, మద్దూరు మున్సిపాలిటీలో కానీ, దౌలతాబాద్, బొమ్మరాస్పేట్, దుద్యాల్, కొత్తపల్లి మండల హెడ్ క్వార్టర్లో కూడా బంద్ను సంపూర్ణంగా జరగాలి అని, దీనికి ముఖ్యంగా kodangal నియోజకవర్గంలో బలంగా ఉన్నటువంటి ముద్రా సంఘం కానీ, గౌడ సంఘం కానీ, యాదవ సంఘం కానీ చొరవ తీసుకొని సంపూర్ణ బంద్ జరిగే విధంగా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రిజర్వేషన్ వ్యతిరేకుల్లారా ఖబర్దార్ మీకు తెలియజేస్తూ ఉన్నాం. మీరు బీసీల హక్కులను కాలరాసే విధంగా మీరు ఈరోజు కోర్టులలో కేసులేసి బీసీలను తొక్కివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి బీసీలు కనుక బయటికి వచ్చి తమ ఆగ్రహ జాలను చూపిస్తే కనుక ఈ రాష్ట్రంలో ఉండలేరు, గ్రామాల్లో కూడా మీరు ఉండలేని పరిస్థితి కల్పిస్తాం మీరు అనుకుంటా ఉన్నారు. కానీ ఊర్లో ఒకటి రెండు ఇండ్లుండే మీరు బీసీలం అనుకుంటే ఊర్లలోంచి తరిమి తరిమి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేపు జరగబోయే పద్దెనిమిదవ తారీఖు జరగబోయే ఈ బంద్ను స్వచ్ఛందంగా అందరు నిర్వహించాలి. బీసీ సోదరులు ఈ బంద్ను విజయవంతం చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. జై బీసీ, జై జై బీసీ.